Back to our channel, నేను మీ కావ్య. సో హైడ్రా కేవలం పేదోడి ఇల్లు మాత్రమే కాదు, పెద్దోడి ఆస్తి మాత్రమే కొల్లగొడుతుంది, ఎవరైతే ప్రభుత్వ భూమి కబ్జా చేస్తుందో వాళ్ళ పని మాత్రమే పడుతుంది అని హైడ్రా చెప్తుంది. కానీ దానికి పూర్తిగా భిన్నంగా ప్రతిపక్షాలు ఆరోపిస్తూనే ఉంటున్నారు. సో అవి కేవలం ఆరోపణలు మాత్రమే కాదు, నిజాలు మా దగ్గర వాస్తవాలు ఆధారాలు ఉన్నాయంటూ బీఆర్ఎస్ భవన్లో ఇవాళ ఒక ఎగ్జిబిషన్ కూడా ఉన్నాయి. సో ఈ ఎగ్జిబిషన్లో ఏ ఏరియాకు సంబంధించిన పేద ప్రజల గూడు చెదిరింది, అక్కడ తీసిన ఫోటోగ్రాఫ్స్ ఏంటివి అనేది నిజాలు ఆధారాలతో పాటు బీఆర్ఎస్ ఒక ఎగ్జిబిషన్ కూడా కండక్ట్ చేసింది. సో ఈ ఎగ్జిబిషన్లో కేవలం పేదోళ్ళకు సంబంధించి మాత్రమే కాదు, ఈవెన్ మంత్రులకు సంబంధించిన గెస్ట్ హౌస్లు ఎక్కడ ఉన్నాయి అనేది కూడా ఫోటోగ్రాఫ్స్ లో మనకు కనిపిస్తుంది. సో ఫస్ట్ మనం పేదోళ్ళ గూడు మేము చెదరగొట్టం, అది కేవలం ప్రభుత్వ సంబంధించిన ఆస్తులు అని చెప్పుకొచ్చింది కదా హైడ్రా. సో ఇక్కడ ఫోటోగ్రాఫ్స్ కొన్ని ఉన్నాయి. సో ఆ ఫోటోగ్రాఫ్స్ ఏంటి అంటే, ఇది మనం చూస్తున్నాం కదా, గాజుల రామారం కరెక్ట్ పెత్తరమాస రోజు. సో తెలంగాణలో పెద్ద బతుకమ్మ పండగ అనేది పెద్ద పండగ. సో దానికంటే ఆ పండగ జరుపుకునే రోజే పెత్తరమాస రోజు, పండగ దేవుడెరు కనీసం వాళ్ళకి నిల్వ నీడ లేకుండా చేసింది హైడ్రా. సో దానికి సంబంధించిన పిక్చర్స్ మనకు కనిపిస్తున్నాయి. గాజుల రామారం పేరుతో ఆ ఫోటోగ్రాఫ్స్ అన్ని కూడా ఎగ్జిబిట్ చేసింది బీఆర్ఎస్ గవర్నమెంట్. అండ్ ఇక్కడ బోర్బండ ఒక చంటి బిడ్డని ఎత్తుకొని ఉన్న తల్లి ఫోటోగ్రాఫ్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మనకి బోర్బండకు సంబంధించి. అండ్ దాంతో పాటు శిథిలమైన ఇల్లును చూసుకొని కంటతడి పెడుతున్నారు ఒక సామాన్యులు. సో ఈ ఫోటోగ్రాఫ్స్ మనకి ఖాజాగూడ దగ్గర తీసింది. సో ఖాజాగూడ దగ్గర ఎట్లా ఉంది చూడండి. సో ఇది ఎక్కడ అంటే మనకి ఖాజాగూడ దగ్గర ఈత చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఎగ్జాక్ట్ మెయిన్ రోడ్ కి లెఫ్ట్ సైడ్ లా మనకి ఈ ప్లేస్ కనిపిస్తుంటది. సో అక్కడ వాళ్ళ సామాన్ అంతా కూడా చెదిరిపోయిన ఇంట్లో నుంచి ఇగో చిన్న పాప ఆ పిల్ల బట్టలు పట్టుకొని వెతుక్కొని తెచ్చుకుంది. ఆ తల్లిదండ్రులు ఇంట్లో సామాను వెతుక్కొని సంచిలో వేస్తున్నారు. సో ఈ ఒక్క ఫోటోగ్రాఫ్ చూస్తే మనకు అర్థమవుతుంది పేదోళ్ళ ఇల్లు చెదిరిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటదని చెప్పి. అండ్ ఇది వచ్చేసి మనకి కూకట్పల్లి దగ్గర. సో ఈ కూకట్పల్లి దగ్గర ఇక్కడ వీళ్ళకి ప్రింటింగ్ ప్రెస్ కూల్చేసిండ్రు. సో ఆ ప్రింటింగ్ ప్రెస్ లో అప్పుడే వాళ్ళు కొత్త సామాన్ తీసుకొని వచ్చి పెట్టారు. సో పెట్టిన తర్వాత కూల్చేసిన అది కంప్లీట్ గా సామాగ్రి మొత్తం అందులో ఉంది, మొత్తం అన్ని కూడా పాడైపోయిన పరిస్థితి. సో అది కూకట్పల్లిలో పేదోళ్ళు కంటతడి. సో వీళ్ళందరూ ఇప్పుడు హైడ్రా సమాధానం చెప్పాలి, ఇది పేదోళ్ళు ఇల్లు కూల్చేసిండ్రా లేదంటే పెద్దోళ్ళ ఆస్తి కొల్లగొట్టిండ్రా అనేది. సో ఇక్కడ చూడండి. అండ్ ఈ గుమ్మానికి వేలాడదీసిన గుమ్మడికాయతో ఫోటో ఏదైతే కనిపిస్తుందో అది ఆ రోజే గృహప్రవేశం జరిగిన ఇల్లు పటేల్ గూడాలు. సో ఆ ఫోటోగ్రాఫ్ మనకు కనిపిస్తుంది. సో వాళ్ళ ఇంటికి సంబంధించి ఎట్లా ఉందంటే పక్కన పటేల్ గూడ ఫోటోగ్రాఫ్ మనం ఒక్కసారి చూస్తే ఆ పిక్చర్ మనకు అర్థమవుతుంది. అదే రోజు పాపం వాళ్ళు గృహప్రవేశం చేసిండ్రు, చేసిన రోజే ఇల్లు అనేది కూల్చేసిన పరిస్థితి. అండ్ ఇప్పటి వరకు మనం పేదోళ్ళ ఇంట్లో పరిస్థితి ఎట్లా ఉంది అని చెప్పినాం కదా, ఇప్పుడు ఫామ్ హౌసెస్ సంబంధించిన కొన్ని ఫోటోగ్రాఫ్స్ కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ లో ఉన్నారు. అసలు ఈ ఫోటోగ్రాఫ్ చూసిన తర్వాత నాకే షాక్ అనిపించింది. నిజంగా ఒక చెరువుకి ఎఫ్టీఎల్ కాదు, వాళ్ళు ఉండే బఫర్ జోన్ లో ఉండే ఇల్లులు కూడా హైడ్రా కూల్ చేసి నేలమట్టం చేసేసింది. ఇప్పటికీ కూడా ఆ గూడు చెదిరిన ఇండ్ల వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని దుస్థితిలోనే ఉన్నారు. అండ్ ఇక్కడ మనం చూస్తే Himayat Sagar farm house. So ఇది ఎవరిదో కాదు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సార్. సో అధికారంలో ఉండే రెవెన్యూ శాఖ మంత్రిది, స్వయంగా రెవెన్యూ శాఖ మంత్రి. అక్కడ మనకి ఒక గూగుల్ లొకేషన్ మ్యాప్ సింబల్ వేసి కనిపిస్తుంది కదా, అంత వాటర్ కనిపిస్తుంది. ఇదంతా కూడా హిమాయత్ సాగర్. అండ్ ఇక్కడ ఏదైతే మనకి ఇగో ఇట్లా రేకుల్లాగా కనిపిస్తున్నాయో, it's not రేకులు అనుకోండి, కాకపోతే ఇదంతా కూడా ఆయనకు సంబంధించిన ఫామ్ హౌస్. సో ఆయన ఫోటో వేస్తూ అండ్ దాంతోపాటు లొకేషన్ ఎక్కడ ఉందో కూడా గూగుల్ మ్యాప్ లొకేషన్ పెట్టి మరి ఈ ఎగ్జిబిషన్లో అది కనిపించింది. Next comes to Gutha Sukhender Reddy గారు. సో ఆయన ఇప్పుడు ప్రజెంట్ మండలి చైర్మన్ గా ఉన్నారు, పరిచయం అక్కర్లేని పరిస్థితి మీ అందరూ కూడా తెలిసిందే. ఆయనకు సంబంధించి కూడా ఒక ఫామ్ హౌస్ ఉంది. సో ఆ ఫామ్ హౌస్ ఎక్కడ ఉంది తెలుసా? ఉస్మాన్ సాగర్ లో ఉంది. ఆ ఉస్మాన్ సాగర్ ఫామ్ హౌస్ సంబంధించిన లొకేషన్ కూడా కనిపిస్తుంది. అండ్ దాని చుట్టూ కూడా నీళ్లుండే విజువల్స్ కూడా మనకి ఇక్కడ ఎగ్జిబిట్ చేసింది. And next Himayat Sagar farm house, కార్మిక గనుల శాఖ మంత్రిగా ఉండే వివేక్ వెంకటస్వామికి సంబంధించిన ఒక ఫోటోగ్రాఫ్ కనిపిస్తున్నాం. ఇక ఎండ్ ఒక ఎమ్మెల్యే అరకపూడి గాంధీకి సంబంధించింది కూడా ఒక ఫామ్ హౌస్ ఉంది. సో దానికి సంబంధించి గాజుల రామారంలో ఉంది. సో మనం పెద్దరమాస గురించి ఒక ఫోటోగ్రాఫ్ మాట్లాడినాం కదా, సో అది కూడా గాజుల రామారం. సో ఇప్పుడు చెప్పాలి హైడ్రా అధికారులు నిజంగా మరి గాజుల రామారం ఉండే ఎమ్మెల్యే అరకపూడి గాంధీ ఇంటి పరిస్థితి ఏంటి, అండ్ గాజుల రామారంలో ఉండే నిరుపేదల ఇల్లు కులగొట్టిండ్రు ఏదైతుందో, ఒకేసారి కాదు 2 సార్లు వాళ్ళ ఇళ్ళ పైన బుల్డోజర్లు వెళ్ళినాయి. మరి వాటి పరిస్థితి ఏంటి అనేది సమాధానం చెప్పాలి అని ఒక సవాల్ విసురుతుంది బీఆర్ఎస్ పార్టీ. మరి దీని పరిస్థితి ఏంటి, ఎట్లా కాంగ్రెస్ తీసుకుంటుందని చెప్పాలి. సో కాంగ్రెస్ తీసుకునే కంటే కూడా హైడ్రా పైనే విమర్శలు వస్తున్నాయి. మరి ఈ విమర్శలకి సమాధానం హైడ్రా ఎప్పుడు చెప్పినా ఒకటే చెప్తుంది, ప్రెస్ మీట్లో చెప్పినా మీడియా మిత్రులకు ఒకటే చెప్తుంది, ప్రతిపక్షాలు విసిరిన సవాళ్ళకు చెప్పినా ఒకటే చెప్తుంది, ఆఖరికి కోర్టు బోన్లో నించున్నా కూడా హైడ్రా అధికారులు ఒకటే చెప్తారు. ఏంటిది అంటే మాకు తెలియదు, కోర్టు నోటీసులు ఉన్నాయి, స్టే ఉన్నాయి ఆ ఇంటిపైన, మాకు తెలియక నేను వెళ్ళానని ఒకసారి హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్పినప్పుడు విన్నాం. అండ్ రెండోసారి చెప్పినప్పుడు ఏంటంటే ఇక్కడ ఉండే బాధితుల మాటలతో నేను విన్నది ఏంటంటే అక్కడ డైరెక్ట్గా ఆపరేషన్స్లో నేను అసలు పాల్గొనలేను, నాకు అసలు తెలియనే తెలియదు అన్న విషయం. సో మాట చెప్పడం ఎంతో ఈజీ, కాకపోతే వాళ్ళు కన్న కష్టాలు కన్నీళ్ళకి సమాధానం చెప్పేది ఎవరు? సో మొత్తానికైతే ఇప్పటికే చాలా మందికి ఎగ్జిబిషన్కి వచ్చిన వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చింది ఏంటంటే హైడ్రా కేవలం పేదోడి ఇల్లు మాత్రమే కొల్లగొడుతుంది, పెద్దోడి ఇంటి జాగలకు కూడా పోదు. నిజంగా పోయే అవకాశం ఉంటే వాళ్ళు స్టేలు తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా స్టే ఉందని మాత్రం ఒక మాట చెప్తుంది. దానికి నిలువెత్తు నిదర్శనం ఇప్పుడు మనం చూస్తున్న ఫామ్ హౌస్తో పాటు ముఖ్యమంత్రి అన్నదైన తిరుపతి రెడ్డి ఇల్లు. సో ఇదన్నమాట బీఆర్ఎస్ పార్టీ హైడ్రా పేరిట ఓపెన్ చేసిన ఒక ఎగ్జిబిషన్ సంబంధించి అండ్ ఇందులో ఎగ్జిబిట్ చేసిన ఫొటోస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్.